నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ దేశవ్యాప్తంగా తనిఖీలు జరుగుతూ ఉన్న విషయం అందరికీ తెలిసిందే. ఈ యొక్క తనిఖీలలో భాగంగా మనం చూసుకుంటే కువైట్ పోలీసులు కొంతమంది ప్రవాసులను అరెస్ట్ చేయడం జరిగింది. అరెస్ట్ చేసిన తర్వాత ఒక ప్రవాసుడు పారిపోతూ ఉంటే అతన్ని వెంబడించి పోలీసులు పట్టుకున్నారు. వివరాల్లోకి వెళితే కువైట్లో నేర చరిత్ర కలిగిన ఒక ఈజిప్టియన్ ప్రవాసుడిని బహిష్కరణ కేంద్రానికి తరలిస్తూ ఉండగా కువైట్ పోలీస్ అధికారుల కస్టడీ నుంచి పారిపోవడానికి ప్రయత్నించాడు. అతడు కాలినడకన తప్పించుకోవడానికి ప్రయత్నించగా అలాగే పోలీసులు అతన్ని వెంబడించి పట్టుకోవడం జరిగింది. తర్వాత చేతికి సంకెళ్లు వేసి బహిష్కరణ జైలులో ఒక సెల్లులో అయితే అతను ఉంచబడ్డాడు. అధికారిక బహిష్కరణ చర్యల కోసం ఎదురు చూస్తూ ఉన్న అతను నిర్బంధంలో ఉన్నాడని చెప్పేసి పోలీసులు నిర్ధారించారు. కువైట్ అధికారులు విస్తృత చర్యలు తీసుకుంటూ ఉన్న నేపథ్యంలో ఈ సంఘటన జరిగింది. మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ తెలిపిన వివరాల ప్రకారం జనవరి 1వ తేదీ నుంచి నవంబర్ 10వ తేదీ వరకు మనం చూసుకుంటే కువైట్లో రెసిడెన్సీ మరియు కార్మిక చట్టాలను ఉల్లంఘించిన వారు, నేర కార్యకలాపాలు మరియు అలాగే చట్ట విరుద్ధమైన ప్రవర్తన ఉల్లంఘనలతో సహా వివిధ నేరాలకు సంబంధించి దాదాపు 34,143 మంది ప్రవాసులను కువైట్ దేశం నుంచి బహిష్కరించినట్లు మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ ప్రకటించింది. ప్రస్తుతం మనం చూసుకుంటే ప్రతి ఏటా కువైట్ దేశం నుంచి 50,000 మందికి పైగా ప్రవాసులను అరెస్టు చేసి బహిష్కరిస్తూ ఉన్నట్లు మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ తెలిపింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.